Congress party ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ mlc kavitha అన్నారు. రైతు బంధు ఇవ్వాలన్న సోయి ప్రభుత్వానికి లేదని విమర్శించారు. రైతు కూలీలకు కూడా సాయం చేస్తామన్న ప్రభుత్వం ఇప్పటికీ ఏం చేయలేదన్నారు. నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో kavitha మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదని, రాష్ట్రంలో ప్రతి మూడు గంటలకు మహిళపై ఒక అత్యాచారం జరుగుతుందన్నారు. మహిళా భద్రత కోసం కేసీఆర్ she teams ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఇప్పుడు పోలీసులు congress నేతల చుట్టూ తిరగడం తప్ప ఏమీ చేయడం లేదని ఆరోపించారు. కేసీఆర్ హయాంలో పోలీసులు పీపుల్స్ ఫ్రెండ్లీగా ఉండేవని, ఇప్పుడు congress ఫ్రెండ్లీ పోలీసింగ్ జరుగుతుందని విమర్శించారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారని kavitha అన్నారు.
మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి కేవలం ఒకటే ఒక్క శాతం ఓట్లు అధికంగా మనకంటే తెచ్చుకొని ఇవాళ అధికారంలో వచ్చి కూర్చున్నటువంటి వాళ్ళు congress పార్టీ వాళ్ళు. మరి పోనీ అధికారంలోకి వచ్చిండ్రు, ఏమన్నా మంచి పనులు చేస్తున్నారా? ఒకసారి మన జిల్లా పరిస్థితి ఆలోచన చేయండి. ఎట్లా అయిపోయింది మన జిల్లా పరిస్థితి? నిజామాబాద్ జిల్లా ఇవాళ ఒక అనాథలాగా మారిపోయింది. సంవత్సరం అయితే జిల్లాకు ఒక మంత్రి కూడా లేరు. ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నారు, ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. ఇక మనకి ఎంపీ ఉన్నా లేనట్టే. ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు, వాళ్ళని కొబ్బరికాయలు కొట్టనీయరు, వాళ్ళని ఏం పని చేయనీయరు. congress లో ఓడిపోయినటువంటి వ్యక్తులే అన్ని అధికారిక కార్యక్రమాలకు హాజరైతామని చెప్పి తొండి పంచాయతీ పెడుతుంటారు. మన జిల్లా నుండి ఎమ్మెల్సీగా తెలంగాణ రాష్ట్ర congress పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఇంకొక పక్క జాతీయ స్థాయి నాయకులు అని చెప్పుకునేటటువంటి షబీర్ అలీ గారు ఉన్నారు. ఇంకొక పక్క మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇంత పెద్ద పెద్ద నాయకులు ఉండి ఆరు నెలల నుంచి కనీసం మనకు పోలీస్ కమిషనర్ లేకపోతే ఒక్క మాట ఎవరు ఎట్లా మాట్లాడలేకపోతున్నారు? మరి మన జిల్లా ఇదివరకు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉంది, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి. పోలీస్ కమిషనర్ ఉండడాన్ని ఆరు నెలల ఎంత దారుణమైన పరిస్థితి ఇది. కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి.